చట్టం అంతకుముందు 2 నెలల ముందు 3 నెలల ముందు అమల్లోకి వచ్చేసింది, చట్టం అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు దీనికి ఓ చట్టం చేస్తారు, ఓ కట్ ఆఫ్ డేట్ పెట్టి అది 2034కి అనుకోండి, లేదా 2029, 2034 రెండు రకాలు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఎన్నికలు నిర్వహించేటప్పుడు 2029కి ఆ టైంకి ముందుగా ఎన్నికలు జరిగాయి.
హ్మ్.
లైక్ ఇప్పుడు తెలంగాణ ఉంది, 2028లో జరుగుతాయి.
అవును. 28. అవును. హ్మ్.
మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఈ తెలంగాణ ఎన్నికలకు ఒక నెల 2 నెలల ముందు జరుగుతాయి.
హ్మ్. కొంచెం అటు ఇటు. హ్మ్. హ్మ్.
వాటన్నిటినీ కూడా ఈ 6 నెలల్లో 8 నెలల్లో ఎక్స్టెన్షన్ ఉండేటట్టు గవర్నమెంట్ ఉండేసి చివరి రోజు దాకా వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మెయిన్ ఎలక్షన్స్తో కలిపి జరిపేటట్టు
సరే, ఇక్కడ డౌట్, ఈ 6 నెలల ఎక్స్టెన్షన్ ఆ ప్రభుత్వాలకి అధికారం ఇస్తారా? లేదంటే రాష్ట్రపతి అధీనంలో గాని తీసుకుంటారా?
రాష్ట్రపతి ఆధీనం ద్వారా జరుగుతుంది. ప్రభుత్వం సిఫార్సు చేస్తే క్యాబినెట్, ఇది అంటే చట్టం
ఎందుకంటే వీళ్ళకి 5 ఏళ్ల పాలనే కదా! ప్రజలు ఇచ్చింది 5 ఏళ్ల అధికారమే.
చేశాక అంటున్నా, రాజ్యాంగ సవరణ ప్రకారం చట్టం చేస్తే అప్పుడు దాన్ని కూడా సవాల్ చేయొచ్చు ఎవరైనా, నడుస్తుంది.
ఆహా! ఓకే. అవును. హ్మ్.
కానీ ఆ చట్టం చేస్తే దాన్ని కోర్టులో చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది అనమాట. రెండవది ఏం చేస్తారంటే, ఇక ఫర్ ఎగ్జాంపుల్ అట్లాగ ఒక ఇది చట్టం తయారైపోయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 27లో ఎన్నికలు జరిగే రాష్ట్రాలకి 2 ఏళ్ల కోసమే అని చెప్పి నోటిఫికేషన్ ఇస్తారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
లేదా 16 రాష్ట్రాలు ఏవైతే అంటున్నారో ఆ 16 రాష్ట్రాల వరకు అట్లా నోటిఫికేషన్ ఇస్తారు. నేను అనుకోవడం ఈ 16 రాష్ట్రాలు కూడా ఆఫ్టర్ 29 ఎలక్షన్స్కి వెళ్ళే వాళ్ళు అయి ఉంటాయి.
హ్మ్.